కౌరవులు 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 ఎప్పుడు అంటే శకుని దగ్గర మాయా పాచికలు ఉంటుండే. ఎక్కువ ఆట మీద ఇంట్రెస్ట్ ధర్మరాజుకు ఉంటుంది. అది ఎలా అంటే డబ్బు తీసుకోవాలి అని లేదంటే సంపాదించాలని కాదు, అదొక ఇంట్రెస్ట్ అతనికి, అంటే బాగా ఇష్టం అన్నమాట ఆడడం. అయితే అది ఆ మైనస్ని చూసుకొని కౌరవులు దుర్యోధనుడు మరి శకుడు ఇద్దరు దుష్ట చతుష్ట నలుగురు అన్నమాట. శకుడు, దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, వీళ్ళను దుష్ట చతుష్టశ అని అంటారు. వీళ్ళు కలిసి పన్నాగం వేస్తారు, ఎలాగైనా ధర్మరాజుని ఓడించాలి. ఆయన రాజసూయ యజ్ఞం చేసిండు. రాజసూయ యజ్ఞం అంటే ఏంటంటే అందరు రాజులను పిలిచి వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం అన్నమాట. అంటే ధర్మరాజుకి కౌరవులు వాళ్ళ డాడీ నాన్నగారు ధృతరాష్ట్రుడు ఏం చేస్తాడంటే, వీళ్ళని ఇక్కడ అంటే ఇద్దరు యువరాజులు ఒక్క దగ్గర ఉండలేరు, నేను రాజ్యం అయితే వదిలేను, నిన్నే యువరాజుని చెయ్యాలని అందరూ అంటున్నారు, కానీ దుర్యోధనుడే యువరాజు అవుతా అంటున్నాడు. మరి ఒక్కటే కుర్చీలో ఇద్దరు కూర్చోవడం కష్టం కాబట్టి నీకు ఇంద్రప్రస్థానం ఇస్తాను అంటాడు. ఇంద్రప్రస్థానం అంటే అక్కడ ఇన్ మొత్తం అడవి అంత గుట్టలు, చెట్లు, కంపలు, ముళ్ళ పొదలు, న నదులు, జింకలు, అంతా ఫారెస్టే అన్నమాట. అయితే అది తీసుకోమంటాడు కృష్ణుడు. తీసుకో, కర్మభూమి అది, నీకు పూర్వజన్మలో అక్కడ నువ్వు పని చేయాలని రాసి పెట్టింది, పద అనేసి అంటాడు. అంటే ఇంకా ఇంద్రప్రస్థానికి నువ్వు యువరాజు అవ్వంటే అంత ఎంత ఈర్ష్య చూడు. అట్లాంటి స్థలము అతనికి ఇచ్చి నువ్వు యువరాజు అంటే కూడా అతను అక్కడ అంత కష్టపడి, అర్జునుడు, కృష్ణుడు, ధర్మరాజు అందరు, భీముడు అందరు కష్టపడి మంచి బిల్డింగ్స్ అన్నీ తయారు చేసి జనాలను అందరినీ అక్కడ మళ్ళీ రాజ్యం స్థాపిస్తారు. దాన్ని చూసి ఓర్వలేని దుర్యోధనుడు మాయాజూదం ఎత్తుగడలేస్తారనమాట. అంటే రాజసూయ యజ్ఞం చేస్తాడు ధర్మరాజు కృష్ణుని యొక్క ఆలోచనతో అందరు రాజులను పిలిస్తే రాజులందరూ డైమండ్స్, ఉంగరాలు, బంగారము గుట్టలు గుట్టలు వస్తాయి వాళ్ళకి.
అవన్నీ చూసి దుర్యోధనుడి కళ్ళు ఇట్లా మంట మండుతాయి. అమ్మ ఇంత డబ్బు వచ్చింది వీళ్ళకు అనేసి పైగా మయసభ కడతాడు. ఇంద్రప్రస్థానంలో మయసభ కడతాడు. ఎవరు? ధర్మరాజు. ఆ మయసభను చూసి ఇంకా చాలా కండ్లు చెదురుతాయి. ఇది మొత్తం రాజ్యం నాకే కావాలనిపించి దుష్ట చతుష్టసులు మొత్తం కలిసి నలుగురు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు. దుశ్శాసనుడు అసలు మంచివాడే, కానీ దుర్యోధనుడు వల్ల చెడిపోతాడు వాడు. వీడు ఏం చెప్తే అన్న కోసం ప్రాణాలు ఇస్తా అంటాడు, అన్న ఏది చెప్తే అది చేస్తాడు, చెడు అంతా చెప్తుంటాడు దుర్యోధనుడు.